విమోచింపబడిన వ్యక్తివైతే నిర్జీవ క్రియలను విడిచి, నిర్జీవ క్రియలను విడవటం అంటే ఎట్లా ఉంటదంటే, పలానాళ్ళు కారు కొనుక్కున్నారయ్యా అనగానే విమోచింపబడిన వాడు ఏమంటాడు తెలుసా? దేవునికి స్తోత్ర. ఎంత కష్టపడ్డాడో, ఎంత ప్రార్థన చేశాడో, ఎంత నమ్మకంగా ఉన్నాడో, దేవుడి బిడ్డకి వాహనం ఇచ్చాడు, దేవునికి మహిమ కలుగును గాక అంటాడు. విమోచింపబడి విడుదల పొందిన వ్యక్తి ఏమంటాడంటే, మాకు తెలుసులేరా, ఊరు నిండా అప్పులే నీడికి, ఈడు బడాయి, అప్పులు చేసి మేము 3 కార్లు కొంటాం, వీడు ఒక్కారే కొన్నాడు, మాకు తెలియదు అంటాడు బడాయి. ఆడు ఆడి ఇల్లు, ఆడి అమ్మ, ఆడి నాన్న, ఆడి బాబు, ఏమండి ఆడి పిల్లలు, ఆడి అప్పల చెల్లు, ఆడి బతుకు మా తెలియదు అంటారా, నువ్వు మళ్ళీ నాకు చెబుతున్నావు వచ్చి, ఎట్టయితే మేము చాలా కొంటాం. విడుదల పొందినాడు అనే మాట అది. విమోచింపబడిన వాడు ఏమంటాడంటే, దేవునికి మహిమ కలుగున గాక. నా సహోదరుడి కారు ఇచ్చాడా, నా సహోదరుని ఇంతగా ప్రేమించాడా, దేవునికి మహిమ కలుగు. అబ్బా, ఎంత నమ్మకస్తుడుగా ఉన్నాడో, దేవుని సన్నిధిలో ఎంత స్థిరుడుగా ఉన్నాడో. అందుకని నా దేవుడు తనకు నమ్మకస్తులైన వారిని ఊరేగించకుండా తీసుకెళ్లాలని శ్రేష్టమైన వాహనం ఇచ్చాడు. దేవునామ స్తోత్ర. విమోచింపబడిన వాడి నోటొచ్చే మాట అది.